టీఆర్ఎస్ పార్టీపై, కేటీఆర్ పై, కేసీఆర్ గారిపై అక్రమంగా దౌర్జన్యం చేస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకుల వ్యవహారానికి నిరసనగా ఇల్లంతకుంట ఎంపీపీ వెంకటేష్ గారి ఆధ్వర్యంలో ఇవాళ దిష్టిబొమ్మ దహనానికి కార్యక్రమం చేపట్టడం జరిగింది. కానీ పోలీసు వాళ్ళు అటాక్ చేసి గుంజుకోవడం మూలంగా ఆగిపోయింది తప్ప రేవంత్ రెడ్డి గారి అక్రమాలను, కాంగ్రెస్ పార్టీ యొక్క దౌర్జన్యాలను నిరసిస్తూనే ఉంటాం. ఇలా ప్రతిపక్షం ఉన్నది ఎందుకో ఒకసారి ప్రజలంతా ఆలోచన చేయాలి. కౌశిక్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అవినీతిని, అక్రమాలను, రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అక్రమాలను ప్రశ్నిస్తే ఇవాళ కేసులు పెట్టి జైలుకు తోలేటువంటి సంస్కృతి ఎక్కడన్నా ఉన్నదా, ఏనాడన్నా ఉన్నదా? ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలి. ఇవాళ ప్రతిపక్ష నాయకుల పాత్ర ఏంటిది ఒకసారి ఆలోచన చేయాలి. ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ప్రభుత్వాన్ని ఎప్పుడు నిరసిస్తూనే ఉంటాడు, నిలదీస్తూనే ఉంటాడు. మరి దానికి నిరసనగా ఆయన మీద దౌర్జన్యం చేసి ప్రశ్నించే గొంతులను మూస్తామని, ప్రశ్నించే గొంతులను జైలేస్తామని, ప్రశ్నించే గొంతుల ఇంటి మీదకి దాడి చేస్తామనేటువంటి సంస్కృతి ఇదంతా దిక్కుమాలిన సంస్కృతి. ఈ సంస్కృతి తగిన బుద్ధి చెప్తారు రాబోయే రోజులల్లా. ప్రజలంతా కూడా ఆలోచన చేయాలి. ఆ గ్యారంటీ అన్నాడు, ఈ గ్యారంటీ అన్నాడు, ఏది గ్యారంటీ లేకుండా పోయింది. ఇవాళ నిన్నటికి నిన్న రైతులు ఇవాళ వర్షం పడుతుంది, ఒకసారి ఆలోచన చేయరు. ఇవాళ సెకండ్ క్రాప్ కు పండించే సన్నవరి వడ్లే చాలా తక్కువ. ఆ తక్కువ పండించిన వడ్లకు ఈయాటి వరకు కూడా బోనస్ ఇవ్వలేదు ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ ముఖ్యమంత్రి. కానీ మేము బోనసులు ఇచ్చినాం, మేము రైతు అది ఇచ్చినాం, మేము ఇది ఇచ్చినాం అని చెప్పుకునే ఈ బోగస్ మాటలను ఒకసారి ప్రజలు ఆలోచన చేయరని మేము తెలియజేస్తున్నాం. ఇవాటి వరకు బోనస్ ఇవ్వలేదు. ప్రైవేట్ కంపెనీలు కనుక ఏదైతే వడ్లు పండించినాక పట్టుకొని అవతల పడే దొంగలు లెక్క ఎట్లా పోతారో, ఇవాళ ఈ ప్రభుత్వం కూడా దొంగల లెక్కనే ఉన్నది తప్ప ప్రజలకు కానీ రైతులకు కానీ ఉపయోగ పరిస్థితులు లేదు. ఈయాటి వరకు బోనస్ ఇవ్వలేదు. మరి ఇవాళ వానాకాలంలో వేలాది ఎకరాలు సన్నవారి వడ్లు పెడతారు. మరి ఈ రైతులంతా కూడా రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. మరి యాసంగి కొద్దిగా పెట్టిన వడ్లకే సన్నవారికి ఈయాటికి బోనస్ ఇయ్యలే. మరి ఇవాళ అడ్డగోలు వరి పెడతాను, అడ్డగోలు ఊర్లలో అందరం సన్నవారి బోనస్ ఇస్తాడు కావచ్చు అని ఆశకు రైతులందరూ పెడితే మరి ఇన్ని వేల క్వింటాలకు, ఇన్ని వేల ఎకరాలకు ఏ విధంగా ఇస్తాడో ఒకసారి ఆలోచన చేయండి. రేపు రాబోయే ఎన్నికలలో, లోకల్ బాడీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తే తప్ప ఈ యాసంగి బోనస్ పడదు, రేపు రాబోయే వానకాలం బోనస్ కూడా పడదు. ఒక్కసారి వానికి బుద్ధి చెప్తే భయానికన్నా మళ్ళీ ఎలక్షన్ల వరకు ఇదే బుద్ధి చెప్తారని భయానికన్నా బోనసులు ఇస్తాడు, రైతు బంధు ఇస్తాడు, అన్ని ఇస్తాడు. కాబట్టి తప్పకుండా రాబోయే లోకల్ ఎలక్షన్లో కాంగ్రెస్ తగిన బుద్ధి చెప్పి ఈ కాంగ్రెస్ బుద్ధి చెప్పాలని తెలియజేస్తూ కౌశిక్ రెడ్డి వారికి పెట్టిన కేసులన్నింటినీ నిర్ద్వంద్వంగా ఎత్తివేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా.
హుజురాబాద్ ముద్దుబిడ్డ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారి దిష్టిబొమ్మలు కూడా హుజురాబాద్ కాన్స్టిట్యూన్సీలో రెండు మూడు దిక్కులు కూడా దగ్ధం చేయడం జరిగింది. దానికి నిరసనగా కూడా ఈ రోజు మరి రేవంత్ రెడ్డి గారి పైనే మేము జమ్మికుంట పిఎస్ లో కేసు పెట్టడం జరిగింది. ఇలా రేవంత్ రెడ్డి గారి దిష్టిబొమ్మ కూడా దగ్ధం చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరినీ కూడా 420 హామీలు ఇచ్చి గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి, నువ్వైతే ఏవైతే 420 హామీలు ఇచ్చినావో ఆ 420 హామీలన్నీ మేము వర్తించే విధంగా పనిచేయమంటున్నాయి తప్ప మేమేం గొంతమ్మ కోరికలు కోరతలేం. నువ్వు ఆనాడే ప్రజలకైతే ఏ మోసపూరిత వాగ్దానం ఇచ్చినావో ఆ వాగ్దానాన్ని కూడా నెరవేర్చు.